విదేశాల్లో ఉన్న వ్యక్తి పేరు మీద దొంగ సంతకాలు చేసి కాంట్రాక్టులు తీసుకొని హుస్సేనీపుర అభివృద్ధి నిధులను దుర్వినియోగం చేశారు మజిల్స్ పార్టీ మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ సమీ పెద్ద కుమారుడు ఇబ్రహీం అబ్బాస్ విదేశాలలో సౌదీ అరేబియాలో ఉద్యోగము చేస్తున్న కూడా అతని పేరు మీద దొంగ సంతకాలు చేసి లక్షల విలువ గల ముప్పై నాలుగు కాంట్రాక్టులు తీసుకొని హుస్సైనీపుర అభివృద్ధికి కేటాయించబడిన నిధులలో భారీ అవినీతి జరిగింది ఇట్టి విషయానికి పైన ఎన్నోసార్లు ఫిర్యాదులు చేసినా ఆర్టీఐ ఆధారాలు ఉన్నప్పటికీ చర్యలు లేవు అవినీతిపై సమగ్ర దర్యాప్తు చేసి బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి ప్రజాధనం దోచిన వారిని కాపాడే ప్రయత్నాలు సాగనివ్వం గత మున్సిపల్ కార్పొరేషన్ ప్రభుత్వంలో ఒకరు వర్క్ చేస్తే ఒకరు మొత్తం పాలవర్గ పాలక వర్గంలో మొత్తం అవినీతి ఉన్నది ముఖ్యంగా హుస్సేనిపురాలోని ఐదవ డివిజన్లో ఇరవై ఏడవ డీజన్లో పాత ఒకరు పనిచేస్తే ఒకరు బిల్లు లేపడం కాంట్రాక్టర్ ఇక్కడ లేకున్న సొత దొంగ సంతకాల ద్వారా బిల్లులు లేపి వాళ్ళు ఒక రాజకీయ పార్టీకి ముఖ్య నేతలు వాళ్ళ అబ్బాయి ఇక్కడ లేకున్నా అతని పేరు మీద వర్కులు పె పెట్టి పనిచేసి అతను లేకున్న సుత అతని సంతకాలు ఫోర్జరీ చేసి దొంగ బిల్లులు లేపుకుంటూ మొత్తం పాల పాలక వర్గాన్ని అవినీతిమయం చేసిన కొందరు నాయకులు వారు ఇకనైనా తమ తప్పులు చేసుకోవాలని కోరుచున్నాము ఈ దీని గురించి మా మైనార్టీ సెల్ స్పోక్స్ పర్సన్ మొహమ్మద్ జమీల్ గారు వివరంగా చెప్తారు వారి మాటలోనే అందరికీ నమస్కారము ఈరోజు ప్రెస్ మీడ్ సమావేశం డిస్టిక్ మైనారిటీ సెల్ చైర్మన్ మొహమ్మద్ తాజుద్దీన్ గారి నేతృత్వంలో ఈరోజు కరీంనగర్ నగరపాలక సంస్థలో జరిగిన అవినీతి గురించి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పల్లె నుండి పట్టణం వరకు ప్రజల అభివృద్ధి ప్రజల జీవితాలలో మార్పు రావాలనే ఉద్దేశంతో ప్రజలు కేసీఆర్ గారి మాయా మాటలకు ఓటేసి వాళ్ళకు అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి అవినీతికి పాల్పడి రకరకాల గతంలో ఎన్నడూ లేని అవినీతి కరీంనగర్ నగరపాలక సంస్థల జరిగింది అదేవిధంగా కాగితాలలో వందల లక్షల నిధులు కరీంనగర్ అభివృద్ధికి కేటాయించడం జరిగింది అందులో భాగంగా కరీంనగర్ నగరపాలక సంస్థ హుసేనిపుర ప్రాంతంలో లక్షల నిధులు కేటాయించడం జరిగింది కానీ క్షేత్రస్థాయిలో ఎలాంటి అభివృద్ధి జరగా కాకపోవడం వల్ల మేము తేదీ ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై రోజున సమాచార హక్కు చట్టం ప్రకారం హుసేనిపుర అప్పటి వార్డు నంబర్ ఏడు ఎనిమిది తర్వాత కొత్త వార్డు నెంబర్ ఇరవై ఏడు ఐదుకు సంబంధించిన నిధుల వివరాలు కోరగా అప్పుడు మాకు పది నెలల తర్వాత దాదాపు ఇరవై మూడు పనులు టెండర్లు అయినాయని మాకు సమాచార హక్కు చట్టం ప్రకారం తెలపడం జరిగింది అందులో మాజీ డిప్యూటీ మేయర్ మజ్లిస్ పార్టీ నాయకులు అబ్బాస్ సమీ గారి కుమారుని పేరు మీద నాలుగు కాంట్రాక్టర్లు ఉన్నాయని మాకు సమాచార హక్కు చట్టం ప్రకారం వాళ్ళు వివరాలు మమ్మల్ని వెల్లడించారు వాస్తవానికి మొహమ్మద్ అబ్బాస్ సమీ మాజీ డిప్యూటీ మేయర్ కుమారుడు ఇబ్రాహీం అబ్బాస్ ఆగస్టు రెండు వేల పదహారు నుండి సౌదీ అరేబియా దేశంలో ఉద్యోగం చేస్తున్నాడు అంటే ఆయన భారతదేశంలో లేడు భారతదేశంలో లేని వ్యక్తి విదేశాలలో ఉన్న వ్యక్తి పేరు మీద ఫోర్ జేరీ చేసి దొంగ సంతకాలు చేసి దొంగ కాంట్రాక్టులు తీసుకొని హుసేనీపూరా అభివృద్ధికి కేటాయించి పడిన నిధులను సొంత జేబులలో నింపుకున్నారు దాని గురించి వివరాలు తెలుసుకోవడానికి ఉద్దేశంతో పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఒకటి రోజున మేము మరొకసారి సమాచార హక్కు చట్టం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన చట్టాన్ని ఉపయోగిస్తూ అసలు ఫస్ట్ ఆగస్ట్ రెండు వేల పదహారు నుండి సమాచారం ఇచ్చే రోజు వరకు మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాసమి కుమారుని పేరు మీద ఎన్ని కాంట్రాక్టర్లు అయినాయి దాని యొక్క వివరాలు ఇవ్వండి అని మేము ఒక దరఖాస్తు పెట్టుకున్నాము దానికి జవాబుగా నగరపాలక సంస్థ వారు మాకు వివరంగా పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి రోజున పూర్తి సమాచారం అందించారు అందులో ముప్పై నాలుగు కాంట్రాక్ట్లు ఇబ్రాహీం అబ్బాస్ పేరు మీద ఉన్నాయి అదేవిధంగా వారి యొక్క పేరు మీద చెల్లించిన వివరాలు చెక్కులతో సహా తేదీలతో సహా పని వివరాలతో సహా మాకు ఇవ్వడం జరిగింది అంటే భారతదేశంలో లేని వ్యక్తి పేరు మీద ముప్పై నాలుగు కాంట్రాక్ట్లు దొంగ సంతకాలు చేసి హుసేనీపుర అభివృద్ధి కేటాయించిన నిధులను సొంత జేబులలో నింపుకుంటున్నారు ఇదే విషయాన్ని అప్పుడు మేము అప్పటి జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది అసలు విదేశాల్లో ఉన్న వ్యక్తి పేరు మీద ఎలా కాంట్రాక్టర్లు ఇస్తారు ఎలా వారి మీద ఒప్పందాలు చేస్తారు వాళ్లకు ఏ విధంగా చెల్లింపు చేస్తారనే ఉద్దేశంతో అప్పుడు మేము జిల్లా కలెక్టర్ గారికి పంతొమ్మిది జనవరి రెండు పదిహేను జనవరి రెండు వేల ఇరవై ఒకటి రోజున జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది కానీ ఆ విషయం అప్పటి వార్తాపత్రికలో కూడా మేము ఇచ్చడం జరిగింది కానీ ఏ వార్తా కూడా ఆ విషయం రాలే కానీ వెలుగు పత్రికల్లో విదేశాల ఉన్న వ్యక్తి పేరిట టెండర్లనే వార్త వెలుగు దినపత్రికలో పదహారు జనవరి రెండు వేల ఇరవై ఒకటి రోజున వాళ్ళు ప్రచురించడం జరిగింది అదేవిధంగా ఈ ఫిర్యాదు మీద పదే పదే కమిషనర్ గారికి వారితో కలవటం కలవడంతో అధికార పార్టీ పెద్దల అండదండాలతో ప్రత్యేకంగా అప్పటి క్యాబినెట్ మినిస్టర్ గంగుల కమలాకర్ గారి అండదండాలతో అప్పటి టిఆర్ఎస్ మేయర్ సునీల్ కుమార్ గారి అండదండాలతో పూర్తి వ్యవస్థ ఈ దొంగ కాంట్రాక్టర్లు సహకరించి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు అంతేకాకుండా పదే పదే మేము ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత మరొకసారి మేము ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి మేము ఫిర్యాదు చేశాము ఇలా దొంగ సంతకాలు చేసి హుసేనిపుర అభివృద్ధికి కేటాయించిన నిధులను దుర్వినియోగం చేసి అవినీతికి పాల్పడ్డారని మేము మరొకసారి జిల్లా కలెక్టర్ గారికి అదేవిధంగా పోలీస్ కమిషనర్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి అడిషనల్ కలెక్టర్ గారికి అదేవిధంగా సిడిఎంఏకు అవినీతి శాఖకు విజిలెన్స్ వారికి అందరి కూడా మేము రాయడం జరిగింది కానీ దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఎలాంటి విచారణ జరగకుం జరపకుండా అప్పటి మేయర్ అడ్డుకొని మా యొక్క హుసేనిపుర కేటాయించిన నిధులను సొంత జలు నింపుకున్నారు ఇదే విషయాన్ని మేము ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై నాలుగు రోజున లోకాయుక్త సంస్థకి మేము ఫిర్యాదు చేశాము మా హుసేనిపుర కేటాయించిన డబ్బులు విదేశాల్లో ఉన్న వ్యక్తి మీద పేరు మీద తీసుకొని దొంగ సంతకాలు తీసుకొని మా యొక్క అభివృద్ధి డబ్బులను దుర్వినియోగం చేస్తున్నారని మేము లోకాయుక్తాకి ఫిర్యాదు చేసడం జరిగింది వారు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి ఆదేశాలు జారి జారీ చేసి దాని మీద పూర్తి వివరాలు సమర్పించాల్సింది ఆదేశాలు జారీ చేశారు దాని తర్వాత మొన్నకు మొన్న లోకాయుక్త ద్వారా నాకు ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున నగరపాలక సంస్థ కమిషనర్ గారు లోకాయుక్తకి రిపోర్ట్ పూర్తి విచారణ జరిపి రిపోర్ట్ రిపోర్ట్ సమర్పించడం జరిగింది దాని మీద మీకు ఎలాంటి అబ్జెక్షన్స్ ఉన్నా ఏదైనా తెలుసుకోవాలన్నా మీరొచ్చి ఆ రిపోర్ట్ తీసుకోవాల్సిందిగా మాకు ఉత్తరం అందింది రెండు రోజుల క్రితం నేను లోకాయుక్త కార్యాలయానికి వెళ్ళి వాళ్ళు నగరపాలక సంస్థ వారు సమర్పించిన రిపోర్ట్ తీసుకోవడం జరిగింది ఇందులో మున్సిపల్ అధికారులు సిబ్బంది తప్పుడు సమాచారం కమిషనర్ గారికి అందించి అసలు మొహమ్మద్ ఇబ్రహీం అబ్బాస్ మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ గారి అబ్బాస్ అమి గారి కుమారుడు రెండు వేల పదహారు నుండి నేటి వరకు ఎలాంటి కాంట్రాక్ట్లు కానీ పనులు కానీ తీసుకోలేదని తప్పుడు రిపోర్టు సమర్పించడం జరిగింది అదే ఇబ్రహీం అబ్బాస్ పేరు మీద రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై వరకు ముప్పై నాలుగు కాంట్రాక్ట్లు ఇచ్చినట్టు వీరే గతంలో సమాచార హక్కు చట్టం ప్రకారం చెక్ నంబర్లతో సహా వీరిచ్చడం జరిగింది అంటే వాస్తవానికి ప్రభుత్వం ఇచ్చిన ఆధార సహా చెప్తున్నాము అభివృద్ధికి సంబంధించిన మొత్తం నగర సంస్థలో అవినీతి జరిగింది ఇంత నిర్భయంగా స్వేచ్ఛగా మంత్రి గారి అండాలు లేకుండా మేయర్ కానీ ఆమె దృష్టికి తెలియకుండా ఇంత పెద్ద అవినీతి అధికారులు సమర్పించరు విదేశాల్లో ఉన్న వ్యక్తి పేరు మీద కాంట్రాక్ట్లు అవుతున్నాయి మరి దాని మీద వర్క్ ఇన్స్పెక్టర్ సంతకాలు చేస్తున్నారు ఏఈ డిఇఈ ఎస్సీ వీరందరూ సంతకాలు చేస్తున్నారు వీళ్లకు బిల్లులు కూడా చెల్లించడం జరుగుతుంది మరి ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వ పత్రాల ద్వారా అవినీతి జరిగితే దాని మీద ఎందుకు చర్యలు తీసుకోవాలి తీసుకోలేదని మేము ప్రశ్నిస్తున్నాము అదే విధంగా ఈ రిపోర్ట్ల ఆధారంగా కమిషనర్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి లోకాయుక్తాకి తప్పుడు నివేదిక ఇచ్చిన కమిషనర్ గారి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఇందులో మా దగ్గర ఉన్న ఆధారాలు మీరే ఇచ్చిన ఆధారాలు ఉన్నాయి మరొకసారి దీన్ని విచారించి తప్పుడు సంతకాలు చేసి కాంట్రాక్టర్లు తీసుకొని సొంత జేబులు నింపుకున్న వారిపైన కఠిన చర్యలు తీసుకుంటూ అదేవిధంగా అవినీతికి పాల్పడి వాళ్ళకు వాళ్ళకు సహకరించిన కూడా చర్యలు తీసుకుంటూ వాళ్ళకు సస్పెండ్ చేయాలని అదే విధంగా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి హుసేనిపూర్ అభివృద్ధికి కేటాయించిన నిధులను రికవరీ చేసి హుసేనిపూర్ అభివృద్ధికి మరొకసారి అప్పగించాలని మేము కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా మా అధ్యక్షుల వారికి కూడా ఇవి ఈ విషయంలో తగిన ఆ విచారణ జరిపించాల్సిందిగా కోరుచున్నాను